హలో హాయ్ అందరికీ నమస్తే. మన ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి శుభ సాయంత్రం అండి. ఈరోజు ఇది మట్టి బాట, దాదాపు దీని నుంచి ఎటు పోదు, ఇదంతా చుట్టూ గుట్టలే. మరి ఎలుగుబంట్లు కోతులు ఉండేటువంటి ఈ ప్రాంతంలో ప్రకృతి అనేది చాలా విశాలమైనది. మనం ఎన్ని తప్పులు చేసినా కూడా మనల్ని క్షమిస్తూ ఉంటుంది. మరి ఇలాంటి అడవిలో కూడా మనకు తినడానికి కావాల్సిన పదార్థాలు ఏదో ఒక రూపకంగా ఇస్తుంది. తమ్ముడు, దానికి ఏమైనా పనులు ఉన్నాయా? ఒకసారి చూపెట్టా. చూడండి, ఈ అందమైన ఈ పచ్చని చెట్టుకు అందులో ఉన్నటువంటి ఎర్రని గుత్తులు ఉన్నటువంటి ఈ పండ్లు మంచిగా అలంకరించినట్టు చాలా చక్కగా ఉన్నాయి. నిమ్మలంగా తమ్ముడు ముళ్ళు గుచ్చుకుంటే. దాదాపు వీటిని చూస్తుంటేనే అందరికీ అర్థమై ఉంటుంది ఈత చెట్టు. కాకపోతే ఆ పండ్లు మాత్రం ఈత చెట్లు రకరకాలుగా ఉంటాయి. ఒకసారి చూడండి, కలర్ వచ్చేసి నల్లగా ఉన్నాయి. ఒకసారి తిని చూద్దాం, అంటే ఎండినాయా లేకుంటే మంచి పచ్చిగానే ఉన్నాయా?
పచ్చని.
పచ్చిగా అంటే ఎండిపోలే. చూడండి ఫ్రెండ్స్, అంటే ఇవి జిట్టీత చెట్లు. మామూలుగా ఈత చెట్లు కొన్ని పసుపు కలర్లో ఉండి పెద్దగా ఉండేటి అవి పెద్ద ఈత పండ్లు అంటారు మామూలుగా. సో ఈ చిన్నగా ఉన్న వాటిని జిట్టీత అంటారు. నిజంగా చెప్పినట్టు అంటే ఈ పచ్చని అలంకరించినట్టు ఉండే ఈత చెట్టుకు ఈ ఎర్రని గుత్తులు అనేది అంటే ఒక శిగలో మల్లె పువ్వులు ఎలా పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో మరి ఈ చెట్టు కూడా చాలా అందంగా ఉంది. చుట్టూ చూస్తే మనకు గుట్టలు, ఈ గుట్టల మధ్య మనకు తినడానికి కావాల్సిన ఆహార పదార్థం. అంటే ప్రకృతి నిజంగా ఎంత గొప్పదో, మనకు మనం బతకడానికి కావాల్సిన అన్నీ కూడా సమకూరుస్తుంది. కాబట్టి మనం ప్రకృతిని కాపాడుకుంటే అది మనల్ని ఎప్పటికీ కాపాడుతూనే ఉంటుంది. ఒకసారి అయితే ఈ పండ్లను అయితే ఇప్పుడు ఇక్కడే ఉంటే చెట్టు మీద చాలా రోజుల వరకు పండాయి. కాబట్టి మనం ఈ పండ్లను అయితే ఇప్పుడు మనం తీసుకెళ్ళి ఇంటి దగ్గర మాగబెడితే అన్నీ ఒకేసారి పండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని తెంపే ప్రయత్నం చేద్దాం. ఒకసారి పక్క జరుగుతా, కొంచెం దూరం. సో ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే అక్కడ ఏం పనులు లేకుండా చేసినా మొత్తం ఇగో అన్నీ తమ్ముని చేతిలో ఉన్నాయి. ఒకసారి మంచిగా చూపించు తమ్మి. తమ్ముని చేతిలో ఉన్నాయి చూడండి, ఎంత చూడడానికి అసలు భలే అందంగా ఉన్నాయి. ఆ టేస్ట్ గురించి పక్క పెడితే ఎంత అందంగా ఉన్నాయో చూడండి. సో మొత్తం అయితే అనేది తెంపినాం, కానీ అంత ఈజీగా అయితే ఏం లేవు, ఎందుకంటే చుట్టూ ముళ్ళు మాకైతే గట్టిగానే గుచ్చుకున్నాయి. తమ్ముడు ఇబ్బంది అవుతుందని నేనే దగ్గరుండి కొంచెం చెలిగి చేసిన, కానీ అప్పటికి కూడా నాకు ఐదారు ముళ్ళు గుచ్చుకున్నాయి, అంత సూదులు వేసినట్టే ఉన్నాయి. సో ఇప్పుడు మా పాపకి ఇద్దాం, ఆమె ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం. హాయ్ చెప్పరా, హ్యాపీ హాయ్.